Praise the lord. మరొక నూతన దినంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతయు మనకు మంచి నిద్రనిచ్చి క్షేమంగా ఆరోగ్యంగా కాపాడి సజీవుల లెక్కలో ఉంచి ఉదయకాలంన మనల్ని దేవుని సన్నిధిలో దేవునిని వాక్యంను ధ్యానించడానికి, ఆయనను స్తుతించడానికి దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి వందనములు. ఈ కృపావార్త సమయానికి మీకు అందరికీ స్వాగతం. ఈ దినము దేవుడు మనకు ఒక మంచి వాగ్దానం ఇస్తున్నాడు. ఏమిటంటే దేవుడు మనకు తోడై ఉంటాడు. దేవుడు మనకు శక్తిని బలంను ఇవ్వాలంటే మనకు కూడా కొంతమంది సపోర్టర్స్ ఉండాలి అని ఒక వాక్యం ద్వారా దేవుడు మనకు సందేశం ఇస్తున్నాడు. ఏమిటంటే పదిహే నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము పన్నెండవ వచనము. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించే వరకు నిలకడగా ఉండెను. ఈ మాటలు దేవుడు మనకు ఇస్తున్నాడు. ఏంటంటే ఇక్కడ మోషేకు సపోర్ట్గా అహరోను హూరులు రెండు వైపులా నిల్చుని అతని చేతులను పట్టుకున్నారు. ఎందుకు అతని చేతులను పట్టుకున్నారు? మోషే చేతులు బరువెక్కాయి. ఎందుకు బరువెక్కాయి అంటే ఆ ఇశ్రాయేలీల ప్రయాణము ఏ విధంగా ఐగుప్తులో ఐగుప్తు బానిసత్వంలో నుంచి దేవుడు వారిని బయటకు తీసుకొని వచ్చాడు. మోషే ద్వారా వారు బయటకు వచ్చారు. ఆ తర్వాత వారు రెఫీదీము అనే తమ ప్రయాణంలో రెఫీదీములో దిగారు. అక్కడ నీళ్లు లేకపోతే బండలో నుంచి నీళ్లను దేవుడు రప్పించాడు. ఆ తర్వాత ఏం జరిగిందంటే అక్కడికి అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీలతో యుద్ధం చేశారంట. అంటే వీళ్ళు వీళ్ళ పాటికి వీళ్ళు ప్రయాణం చేస్తూ వెళ్తున్నారు. అయితే ఈ అమాలేకీయులు అనే వాళ్ళు వచ్చి వీళ్ళతో యుద్ధం చేస్తున్నారు. మరి ఇశ్రాయేలీలకు యుద్ధము యుద్ధం యొక్క ప్రావీణ్యత అప్పటికి లేదు. ఎందుకంటే వారంతా కూడా ఒక బానిసత్వంలో ఉన్నారు. అంతవరకు వారు చేస్తున్నటువంటి పనులు వేరు, వాళ్ళ యొక్క ఫీల్డ్ డిఫరెంట్ ఫీల్డ్ అన్నమాట. సైన్యంలో వాళ్ళు లేరు, సైనికుల్లాగా యుద్ధం చేసేటువంటి ప్రావీణ్యత వాళ్ళకు లేదు. అయినప్పటికీ కూడా వాళ్ళకు చేతనైనంతగా యుద్ధం చేస్తూ ఉన్నారు. అయితే అక్కడ జరిగినటువంటి మోషే మోషే ద్వారా జరిగినటువంటి అద్భుతం ఏంటంటే దేవుడు వారికి తోడై ఉన్నాడు. దేవుడు ఇశ్రాయేలీల పక్షంగా అమాలేకులతో యుద్ధం చేస్తున్నాడు. మరి మోషే ఆ ఒక స్ట్రాటజీ స్ట్రాటజీ నిర్ణయించాడు. ఏంటంటే యెహోషువతో ఏం చెప్పాడంటే, మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకులతో యుద్ధము చేయుము, రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచెదను అన్నాడు. అంటే వాళ్ళకు యుద్ధం సరిగా రాదు, కానీ యెహోషువ నువ్వు వెళ్ళు, నువ్వు కొంతమందిని తీసుకొని పో, వాళ్ళతోని యుద్ధం చెయ్యి, అయితే నేనేం చేస్తానంటే దేవుని కర్రను చేత పట్టుకుంటాను. దేవుని కర్ర అంటే ఏంటి? మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర. ఆ మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర ఎప్పటి నుంచి ఉంది అది? ఆ అతడు మండుచున్న పొదలో దేవుణ్ణి చూసినప్పుడు దేవుని ముఖదర్శనము మోషేకు కలిగినప్పటికే అతని చేతిలో ఒక కర్ర ఉంది. ఎందుకు ఆ కర్ర అంటే అతడు పశువులను కాస్తూ ఉన్నాడు కదా, ఆ కాసే సమయంలో అతడు ఆ కర్రను పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు అనమాట. ఆ కర్రతోనే దేవుడు అనేక అద్భుతాలను మోషే ద్వారా జరిగించాడు. మనలో ఉన్నటువంటి చిన్న టాలెంట్ ఏదైనా ఉన్నట్లయితే దేవుడు దాన్ని వాడుకుంటాడు. దేవుడు అద్భుతమైనటువంటి రీతిలో మనం కొంచెం చిన్న టాలెంట్ మనం చూపించినప్పటికీ కూడా దేవుడు దాన్ని బహుగా ఆశీర్వదిస్తాడు. ప్రతి చిన్న పనిని కూడా ఆయన ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. నీ చేతి పనిని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు ఆయన. మరి నీ యొక్క చేతిలో ఉన్నటువంటి ఆ కర్రను ఆ దేవుడు మరి బహుగా వాడుకున్నాడు. ఆ మోషే ఆ కర్రను ఎత్తినప్పుడు అక్కడ ఐ పది తెగుళ్ళు కలిగినాయి కదా, ఆ పది తెగుళ్ళ విషయంలో కూడా ఆ కర్రతోనే జరిగించాడు ఆయన. అదే అంతేకాకుండా ఎర్ర సముద్రం పాయలుగా అయిందంటే అది కూడా మోషే కర్రను ఇలా చాపినప్పుడు ఎర్ర సముద్రం పాయలైంది. మళ్ళీ తిరిగి ఇలా చాపినప్పుడు అది తిరిగి కలుసుకుంది. ఇశ్రాయేలీలకు నీళ్లు లేనప్పుడు ఆ నీళ్ల కొరకు ఆ బండను చూపించాడు దేవుడు. ఈ బండను కొట్టు అని చెప్పాడు. అప్పుడు ఆ కర్రతోనే కొట్టాడు ఆయన. అప్పుడు నీళ్లు ఆ బండలో నుంచి వచ్చాయి. అసలు బండలో నుంచి నీళ్లు రావడం అనేది ఒక పెద్ద అద్భుతం. ఇప్పుడు మన మనం మాట్లాడుకునేది అది కాదు కాబట్టి ఆ కర్రతో అయితే ఒక అద్భుతం జరిగింది. ఆ విధంగా దేవుడు ప్రతి విషయంలో కూడా ఆ కర్రతో మోషే చేతిలో ఉన్నటువంటి కర్ర ద్వారానే అనేకమైన అద్భుతాలను జరిగిస్తూ వచ్చాడు. ఇప్పుడు మోషే యెహోషువతో చెప్పాడు కదా, మనుషులను ఏర్పరిచి వాళ్ళని తీసుకొని యుద్ధం చేయమని. యెహోషువ మోషే తనతో చెప్పినట్లుగా అమా అమాలేకులతో యుద్ధం చేశాడు. అయితే ఈ మోషే, అహరోను, హూరు అనువారు కొండ శిఖరము ఎక్కారనమాట, పైకి ఎక్కారు. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడేమో ఇశ్రాయేలీలు గెలుస్తున్నారు. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలుస్తున్నారు. ఇది అంటే దేవుడికి దేవుడు తను చేయగలడు కదా, మరి ఎందుకని ఇక్కడ అలా ఆలస్యం అయిపోతుంది అంటే, ఎందుకని కేవలం మోషే పైననే దేవుడు ఒక బాధ్యత పెట్టినట్లుగా కనిపిస్తున్నది. దేవుడు కంప్లీట్గా ఆ దాన్ని తన స్వాధీనంలోనికి తీసుకోలేదు. ఆ యుద్ధం అంతా కూడా జరిగిస్తున్నప్పుడు దేవుడు పార్షియల్గా సహాయం చేసినట్లు అనిపిస్తుంది. ఎందుకంటే మోషే ఒక చెయ్యి ఎత్తినప్పుడేమో, తన చెయ్యి ఎత్తితేనేమో గెలుస్తున్నారు, చేతులు దించితే వాళ్ళు ఓడిపోతున్నారు, అమాలేకీయులు గెలుస్తున్నారు. ఆ అప్పుడు మోషేకు చాలా కష్టమైపోతా ఉంది. ఎందుకంటే అతని చేతులు బరువెక్కుతూ ఉన్నాయి. ఎంతసేపు అని చేతులు పైకెత్తి నిలబడి ఉంటారు. కాబట్టి అతనికి చాలా కష్టమైపోతా ఉంది. మరి అలాగే నిల ఆ చేతులు నిలబెడితే వాళ్ళు గెలుస్తారేమో, కానీ యుద్ధం ఎంతసేపు జరుగుతుందో తెలీదు. అంతసేపటి వరకు మోషే తన చేతుల్ని ఎత్తి పట్టుకోవాలంటే చాలా కష్టం కదా. కాబట్టి అహరోను హూరులు ఏం చేశారంటే, మోషే చేతులు బరువు ఎక్కుతున్నాయి కాబట్టి వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతన్ని అక్కడ కూర్చోబెట్టారు. ఇంతసేపు నిలబడుకునే ఉన్నాడు. అయితే వాళ్ళు ఒక రాయి, పెద్ద బండరాయి తీసుకొచ్చి దాని మీద కూర్చోబెట్టారు. కూర్చోబెట్టిన తర్వాత ఒకరేమో ఈ వైపు చేయిని పట్టుకున్నారు, ఇంకొక వైపు ఇంకొకడు చేయి పట్టుకున్నారు. ఒకవైపు అహరోను, ఇంకొక వైపు హూరు. ఆ విధంగా అతని చేతులను గట్టిగా పట్టుకుని ఆదుకున్నారంట. ఆదుకున్నారు. ఆదుకోవడం అంటే ఏంటి? సహాయపడ్డం. కష్టంలో ఉన్న వాళ్ళకు సహాయపడ్డాన్ని ఆదుకోవడం అంటారు కదా, సపోర్ట్ ఇవ్వడం. ఆ విధంగా వాళ్ళు సపోర్ట్ ఇచ్చినప్పుడు అతడు నిలకడగా, అంటే చేతులు అలా నిలకడగా అలాగే చాచి పెట్టారనమాట. పెట్టినప్పుడు ఏమైందంటే ఆ అతడి చేతులు ఎంతసేపు సూర్యుడు అస్తమించే వరకు నిలకడగా ఉన్నాయట. అప్పుడు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. అంటే ఇక్కడ రెండు మ్యూచువల్ ఆ సంఘటనలు జరిగినాయి. అంటే ఒకవైపు యెహోషువ పోరాడుతూ ఉన్నాడు పోరాడుతూ ఉన్నాడు అతడు కత్తితో పోరాడుతూ ఉన్నాడు. యాక్చువల్గా వాళ్ళకి ఈ కత్తులు వీటన్నిటిని ఉపయోగించేంత శక్తి వారికి లేదు. అప్పటికంతా వాళ్ళకి ఇంకా యుద్ధం అనేది వాళ్ళు సరిగా నేర్చుకోలే. కేవలం యుద్ధం నేర్పించడానికే దేవుడు వీళ్ళని అరణ్య మార్గంలో తీసుకొని వచ్చాడు. అందుకే దేవుడు వాళ్ళకి తను వాళ్ళ పక్షంగా యుద్ధం అంటే వాళ్ళకు సహాయపడుతున్నాడు అంతే తప్ప వాళ్ళు యుద్ధం నేర్చుకోవాలి. ఆ దావీదు అంటాడు కదా, నా చేతులకు యుద్ధం నేర్పువాడు దేవుడే అని. దేవుడు యుద్ధం నేర్పిస్తాడండి మనకందరికీ. మనము ఫీల్డ్లో ఉన్నప్పుడు మనమే చేస్తూ ఉంటాం, మనమే పోరాడుతూ ఉంటాము. మన పోరాటానికి దేవుడు తోడు ఉంటాడు. ఒక్కొక్కసారి కంప్లీట్గా దేవుడే తనే ఆ, తన చేతుల్లోకి తీసుకుంటాడు. ఎప్పుడు అంటే మనం పూర్తిగా అశక్తులమైనప్పుడు. మనకు శక్తి ఉన్నంత వరకు కూడా మనం ఖచ్చితంగా మనం పోరాడాలి. ఆదాము హవ్వలను సృష్టించాడు. ఒక చక్కటి ఏదైనా తోటను సృ నియమించి నిర్మించి అది ఒక సృజించి ఆ తోటలో రకరకాల ఫలాలు వృక్షాలు అన్నీ పెట్టి అన్ని వసతులు అంటే ఆల్మోస్ట్ వారికి ఏం కావాలో అదంతా కూడా సమకూర్చి ఆ తోటలో ఆదామును హవ్వను పెట్టిన తర్వాత దేవుడు ఏం చెప్పాడంటే వారికి, మీరు ఈ తోటను కాయండి అని చెప్పాడు. అంటే వాళ్ళు ఏం చేయాలి అక్కడ? కాయాలి, సేద్యపరచాలి, సేద్యపరచుకోవాలి, వాళ్ళే కాయాలి. అంటే ఆ చెట్ల ఫల వృక్షాలన్నిట్లా ఆ చెట్లకు అన్ని పోషణ జరిగించాలి. మరి ఆ ఆ తోటకంతా కాపుగా ఉండాలి వాళ్ళు. ఆ విధంగా వాళ్ళకు ఒక పని అనేది ఏర్పాటు చేశాడు దేవుడు. వాళ్ళని ఖాళీగా కూర్చోబెట్టి హాయిగా ఉండండి మీరు అని చెప్పలేదు ఆయన. మరి మనకు కూడా మన జీవితాలలో ప్రతి ఒక్కరికి కూడా పని చేయడం అనేది చాలా అవసరం. ప్రతి ఒక్కరు పని చేయాలి. పని చేయడం అనేది దేవుడు నియమించినటువంటి ఒక బాధ్యత మనకందరికీ కూడా. ప్రతి ఒక్కరు కూడా పని చేయాలి. మరి ఆ కాలంలో ఇస్రాయేల్ ఇశ్రాయేలీలో ఉన్నటువంటి కాలమైనా దేవుడు నియమించి సృష్టి మొదలైనప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క పని చేస్తూ వచ్చారు. ఒక్కొక్కరి యొక్క టాలెంట్స్ ని మనం చూస్తూ వస్తున్నాము. మరి కయీను చక్కగా ఉమ్ సేద్యపరిచేవాడు, మరి హేబెలు చక్కగా గొర్రెలను కాచేవాడు. యూబాలు అనే ఒక వ్యక్తి ఉన్నాడట. అతడు సితారాను సానికను వాడుక చేయవారందరికీ మూల పురుషుడు. మరి లెమెకు అనే అతడు గుడారములలో నివసించే వారికి మూల పురుషుడు. ఇంకొకడు ఎవరంటే తూబల్ కయీను అనే అతను పదునుగల రాగి పని పనిముట్లన్నిటినీ ఇనుప పనిముట్ల పనిముట్లన్నిటినీ చేయువాడు. ఈ విధంగా రకరకాల ఆ టాలెంట్స్ వారు కలిగి ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఒక్కొక్క దాంట్లో నైపుణ్యత సంపాదించుకున్నారు. ఆ విధంగానే కదా మరి నోవహు, మరి అతడు ఏం పని చేసేవాడో, ద్రాక్ష తోట అయితే ఉన్నింది అతనికి. అయితే అతనికి ఉమ్, మంచిగా పని చేయడం అంటే చెక్క పని చేయడం చేతనవును. అందుకే దేవుడు అతనికి ఒక పెద్ద ఓడను నిర్మించడానికి ఆ ఆదేశించాడు. అదే విధంగా ఏ విధంగా కట్టాలి దాన్ని ప్రతిదీ కూడా ఆయన వారికి ఏర్పాటు చేశాడు. అంటే కొలతలతో సహా అతనికి చెప్పి అతని దేవుని యొక్క సారథ్యంలోనే ఆ ఓడ అనేది కట్టబడింది. ఆ విధంగా దేవుడు ప్రతి ఒక్కరిని కూడా వాడుకుంటూ వస్తున్నాడు. ప్రతి ఒక్కరి టాలెంట్స్ని దేవుడు చూస్తున్నాడు. ప్రతి ఒక్కరి ఆ నైపుణ్యతను ఆయన ఇంకా ఇంకా బలపరుస్తూ ఉన్నాడు. కొంతమందిని అయితే ఆత్మపూర్ణులై వాళ్ళు పని చేయడానికి దేవుడు నియమించుకున్నాడు. మరి అహోలియాబు అనే అతను, మరి బెసలేలు అనే అతను, వారు ప్రత్యక్ష గుడారం కట్టేటప్పుడు ఒక నైపుణ్యత కలిగినటువంటి పనులు చేయడానికి వారికి దేవుడు ఒక ఆత్మ కుమ్మరింపును అనుగ్రహించాడు. ఆ విధంగా ప్రతి ఒక్కరికి కూడా ఒక పనిని ఇచ్చాడు. ఆ పనిని వారు సామర్థ్యంతో చేయాలని దేవుడు కోరుకున్నాడు. ఇశ్రాయేలీలు ఇప్పుడు యుద్ధం నేర్చుకోవాలి, ఎందుకంటే ఫ్యూచర్లో చాలా మందితో వాళ్ళు యుద్ధం చేయవలసి వస్తుంది. కనుక దేవుడు వారికి యుద్ధం నేర్పిస్తూ ఉన్నాడు. ఇది మొట్టమొదటి యుద్ధం అనుకుంటాను. వాళ్ళు అరణ్య మార్గంలో బయలుదేరిన తర్వాత యెహోషువకు కూడా తెలియదు, కానీ యెహోషువ కత్తి చేత పట్టుకున్నాడు. మరి తనతో పాటు కొంతమందిని తీసుకువెళ్ళాడు. అమాలేకులతో యుద్ధం చేస్తున్నాడు. దేవుడు అతనికి సహాయపడుతున్నాడు ఒకవైపు, ఇంకొక వైపు మోషే చేతులకు బలాన్ని ఇచ్చి అదొక వారికి ఒక సపోర్ట్, అంటే యెహోషువకు కూడా అదొక ధైర్యం ఇస్తుంది అనమాట. అక్కడ మోషే చేతులు ఎత్తి పట్టుకున్నాడు కనుక నేను జయం పొందుతాను అనే ఒక ధైర్యం. ఆ అతడు చేతులు దించేస్తే ఓడిపోతున్నారు కదా, అతనిలో ఒక అధైర్యం వస్తుంది. కనుక మరి ఏం చేయాలి అనేది ఆలోచన శక్తి కూడా మనము ఆ సమయంలో మనకు ఆలోచన శక్తిని కూడా దేవుడే ఇస్తాడు. అహరోను హూరులు ఒక మంచి ఆలోచన చేశారు. ఏమిటంటే మోషేను ఆదుకున్నారు, మోషే చేతులను బలంగా ఎత్తి పట్టుకున్నారు. ఆ విధంగా ఆ యొక్క యుద్ధములో వారు గెలుపు సాధించారు. ఇది దేవుని యొక్క కృప, దేవుని యొక్క సహాయం. దేవుని యొక్క సహాయంతోనే వారు ఆ విధంగా ఆ యుద్ధంలో గెలవగలిగారు. మరి ఆ దేవుడు మోషేతో ఆ తర్వాత యెహోవా మోషేతో ఏమన్నాడంటే, నేను అమాలేకీయుల పేరు ఆకాశం క్రింద ఉండకుండా బొత్తిగా తుడిచివేయుదును గనుక జ్ఞాపకార్థంగా గ్రంథంలో దీని రాసి యెహోషువకు వినిపించుము అని చెప్పాడనమాట. అంటే ఇది ఒక ప్రాముఖ్యమైనటువంటి యుద్ధము. ఈ అమాలేకులు అనేవారు దేవునికి అవిధేయత అవిధేయులై నడుచుకున్నారు. వారు చాలా భయంకరమైన విగ్రహారాధన చేసేవారు కనుకనే వారిని తుడిచిపెట్టాలని దేవుడు నిర్ణయించుకున్నాడు. కనుక ఈ విధంగా యుద్ధం ద్వారా వారిని జయించడం, జయం అనేది ఇశ్రాయేలీలకు దేవుడు ఇవ్వడం జరిగింది. అప్పుడు దేవుడు ఆ ఆ విధంగా చెప్పిన తర్వాత మోషే ఒక బలిపీఠంను కట్టి యెహోవా నిస్సి అని దానికి పేరు పెట్టాడనమాట. అంటే నిస్సి అంటే ధ్వజము అని అర్థము. మరి అంతేకాకుండా ఇది తరతరములకు అమాలేకులతో తనకు యుద్ధము అని చెప్తున్నాడు. ఎందుకంటే అమాలేకీయులు దేవునికి విరోధముగా ఆ వచ్చారనమాట. అందుకోసమేనే ఈ యొక్క యుద్ధము తరతరములు ఉంటుంది అని మోషే చెప్తూ ఉన్నాడు. ఇక్కడ దేవుడు మనకు ఒక సందేశాన్ని ఇస్తున్నాడు. ఏంటంటే మనము ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. ఒకసారి ఏమైందంటే అంటే లండన్లో మ్యారథాన్ అనే ఒక రేస్ ఉంటుంది కదా, రన్నింగ్ రేస్. ఆ రేస్ జరుగుతూ ఉందట. ఒక వ్యక్తి తను కూడా ఆ పెద్ద మ్యారథాన్ అంటే చాలా పెద్దది కదా, చాలా కిలోమీటర్లు పరిగెత్తాలి. ఆ విధంగా వాళ్ళు పరిగెత్తాలని ఒక అతను నిర్ణయించుకున్నాడు. అయితే చాలా సం నెలల పాటు బాగా ప్రిపేర్ అయ్యాడు, బాగా ట్రైనింగ్ తీసుకున్నాడు. ఆ తర్వాత ఆ మొత్తం అంటే చాలా దూరం ఉంటుంది, కొంతమంది మధ్యలోనే ఆపేస్తారు. అయితే ఇతడు మాత్రం నేను కంప్లీట్ చేయాలి అని నిశ్చయతతో, దృఢమైన నిశ్చయంతో అతడు మొదలు పెట్టాడు. అయితే చివరికి వచ్చేసింది, ఇంకా కొద్ది దూరంలోకి వస్తే ఇంకా ఫైనల్ గా చేరుకుంటారు, గమ్యం చేరుకుంటారు. అయితే ఆ సమయంలో అతడు ఒక్కసారిగా తూలి పడ్డాడనమాట. ఫినిష్ లైన్కి వచ్చాడు, తూలి పడుతున్నాడు. అతను అంటే ఇంకా కొలాప్స్ అవుతున్నాడు. ఇంకా తనకు అంటే తన తనలోని శక్తి అంతా అయిపోయింది, తను పడిపోబోతున్నాడు. ఆ సమయంలో ఏం జరిగిందంటే ఇంకా పడిపోయే సమయంలో అతడు కింద పడకముందే వెనక నుంచి వస్తున్నటువంటి ఇద్దరు మారథాన్ రన్నర్స్ వాళ్ళు ఏం చేశారంటే అతన్ని ఈ చేయి ఒకరు ఆ చేయి ఒకరు పట్టుకున్నారట. పట్టుకొని అతన్ని గబగ ఎలాగో తమతో పాటుగా తీసుకొని వెళ్ళారట ఆ ఫినిష్ లైన్కి. అంటే ఆ విధంగా అతడు తన యొక్క కోర్సుని, అంటే తన యొక్క రన్నింగ్ రేస్ని కంప్లీట్ చేశాడు. అంటే దేవుడు అతనికి ఒక సహాయం లభించింది. అతన్ని ఆదుకునే వాళ్ళు ఇద్దరు దొరికారు. ఆ విధంగా అతడు కంప్లీట్ చేయగలిగాడు. మనకు కూడా పరం పరమగీతము సారీ ప్రసంగి గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ప్రసంగి గ్రంథము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనము తొమ్మిది పది వచనములు చూస్తే ఏమని ఉంటుందంటే, ఇద్దరి కష్టం చేత ఉభయులకు మంచి ఫలం కలుగును గనుక ఒంటిగాడై ఉండుట కంటే ఇద్దరు కూడి ఉండుట మేలు. వారు పడిపోయినను ఒకడు తన తోడి వానిని లేవనెత్తును. అయితే ఒంటరిగాడు పడిపోయిన ఎడల వానికి శ్రమయే కలుగును, వాని లేవనెత్తువాడు లేకపోవును అని రాయబడింది. అంటే దే దేవుడు మనకు చెప్తున్నాడు, మనమంతా కూడా ఒకరికొకరము సహాయం చేసుకోవాలి, మనము ఒకరికొకరు సపోర్ట్ చేసుకోవాలి. ఇద్దరైతే ఏ ఏదో ఒక విధంగా, అంటే ఒకడు పడిపోయినా ఇంకొకడు ఆ స్ట్రాంగ్గా ఉండి ఆ పనిని కంప్లీట్ చేయగలుగుతాడు. ఏదైనా సరే, ఒక బిజినెస్ అయినా సరే, ఆ ఒక పని అయినా సరే, ఏదైనా సరే ఆ పనిని వారు ఇద్దరు ముగ్గురు అయితే కలిసి పని చేసేటప్పుడు అది త్వరగా పూర్తవుతుంది. ఒకరికి బాగలేకపోతే ఇంకొకళ్ళైనా దానిని కంప్లీట్ చేయగలుగుతారు. అదేవిధంగా దేవుడు మరి ఆ నూతన నిబంధనలో ఆ అపోస్తలుల ద్వారా చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మన సంఘము అనేది క్రీస్తు యొక్క శరీరంగా ఉన్నది. ఈ శరీరంలో ప్రతి ఒక్కరు కూడా అవయవములై ఉన్నారు. ప్రతి అవయవం కూడా ఒకదానికొకటి సహాయం చేసుకోవాలి. మరి కన్నుకు బాగాలేనప్పుడు కన్ను ఒకటే కాదు సఫర్ అయ్యేది, బా శరీరం అంతా సఫర్ అవుతుంది. ఒక చెయ్యి విరిగిందనుకోండి, ఆ చెయ్యి ఒకటే కాదు కదా, ఆ చెయ్యికి సం శరీరం అంతా కూడా బాధపడుతుంది. అదేవిధంగా మనలో మనమంతా కూడా ఒకరికి ఏదైనా అయితే మనము అందరము సపోర్ట్ చేసుకొని ఒకరికొకరు సహాయం చేసుకొని పడిపోయిన వాళ్ళను లేవనెత్తడానికి మేలుకరమైనటువంటి పరిస్థితులు జరిగేలాగా మనం వారికి సహాయం చేయగలిగేలాగా మనము దేవుని యొక్క సహాయంతో, దేవుని యొక్క కృపతో మనము సంఘంనంతా కూడా నిర్మించుకోవాలి అన్న ఉద్దేశము, అన్న యొక్క సందేశము దేవుడు మనకిస్తూ ఉన్నాడు ఈ వాక్య భాగం ద్వారా. మరి ఒకరికొకరు ఎంతగానో సహాయపడాలి. మరి దేవుడు ప్రతి సంఘంలోని ప్రతి ఒక్కరిని ప్రేమిస్తున్నాడు కదా. సంఘంలో ప్రతి ఒక్కరు కూడా ఒకరి పట్ల ఒకరు గౌరవం కలిగి, ఒకరి పట్ల ఒకరు ప్రేమ నమ్మకం కలిగి, ఒకరి పట్ల ఒకరు సహాయపడే రీతిలో ఉండాలి. ముఖ్యంగా సంఘంలో ఒకవేళ ఎవరైనా మరి పేదవారు ఉన్నట్లయితే అలాంటి వారికి ప్రత్యేకంగా మనము సహాయపడవలసిన అవసరత ఎంతగానో ఉన్నది. మరి ఇంకా సంఘంలో ఎన్ని అవసరతలు ఉంటాయో, ఎవరెవరికి ఎలాంటి పరిస్థితులు ఉంటాయో మనకు మనం తెలుసుకుని వారిని పరామర్శించి వారికి సహాయపడే ఆ గుణాన్ని మనం కలిగి ఉండాలని మరి మన పరిశుద్ధ నూతన నిబంధన గ్రంథంలో అపొస్తలుడైన పౌలు మొదలుకొని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. తన పరిశుద్ధుడైనటువంటి మన ప్రభువైన యేసుక్రీస్తు కూడా ఆ విషయాలన్నీ కూడా ఎంతగానో చెప్పాడు. మంచి సమరయుని కథ కూడా ఆ విధంగానే ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పారు. అపొస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే, మనకందరికీ దేవుడు ప్రత్యేకమైన కృపావరములు ఇచ్చి ఉన్నాడు. కాబట్టి ఆ కృపావరములన్నింటినీ కూడా మనము చాలా జాగ్రత్తగా అందరి యొక్క ఉపయోగ నిమిత్తము వాడుకోవాలి. ఆ శ్రేష్టమైనటువంటి ఆసక్తితో ఈ శ్రేష్టమైన కృపావరములన్నింటినీ కూడా మనము ఆపేక్షించి వాటిని పొందుకోవాలి. ఆ విధంగా పొందుకొని ప్రతి అది అందరికీ కూడా క్షేమాభివృద్ధి కలిగేలాగా మనం వాటిని వాడుకోవాలి. ఇలాంటి గొప్ప సంగతులు దేవుడు ఇలాంటి గొప్ప సందేశం మనకిచ్చాడు. ఈ సందేశంను బట్టి మనం కూడా బలం పొందుకొని ఒకరికొకరము ఆదుకుందాం గాక. దేవుడి కృపావార్తను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభ అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి. వాక్యంలో ఏ వాక్యంను చదివినప్పటికీ కూడా పరిశుద్ధ గ్రంథంలో తండ్రి మాకు ఒక ప్రత్యేకమైన సందేశాన్ని, ప్రత్యేకమైనటువంటి ఒక హెచ్చరికను కానీ, ప్రత్యేకమైనటువంటి వాగ్దానంను కానీ మీరు అందిస్తూ ఉంటారు ప్రభా. తండ్రి, ఈ దినం మీరు ఇచ్చినటువంటి ఆ సందేశంను బట్టి నీకు వందనములు. ఈ సందేశం ద్వారా మేము ఒకరికొకరము సహాయం చేసుకోవాలి, ఒకరితో ఒకరము స్నేహభావం కలిగి, ప్రేమ కలిగి ఒకరికొకరు ఆదుకునే రీతిలో మేము ఉండాలని మీరు చెప్తుండగా తండ్రి మేము నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఆ విధంగా మేము మా సంఘములను చక్కగా ఒకరికొకరు సహాయపడుతూ లేవనెత్తుకో లేవనెత్తడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. సంఘంలో ఐక్యత కలిగి నివసించడం ఎంతో మేలు, ఎంతో మనోహరమని మీరు చెప్పారు. సహోదరులు ఐక్యత కలిగి నివసించాలి. ఆ విధమైనటువంటి ఐక్యతను మాకందరికీ దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నీవు ఇచ్చినటువంటి గొప్ప వాక్యంను బట్టి, కృపావార్తను బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా నాయన, మరి మే మా జీవితాలలో నాయన మేము దీన్ని పాటించడానికి కూడా కృప దయచేయండి. ఈ దినమంతా మాకు తోడైన ప్రభా, మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితములలో మమ్మను ఎంతో అభివృద్ధికరంగా జయకరంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం. నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మా ప్రార్థనలు మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతటిని మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటూ యేసునామంలో ప్రార్థించి అడుగుతుంటాము, పొంది ఉన్నామని నమ్ముతున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.